బద్వేల్ పట్టణంలోని స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారిశాలలో ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి చిన్న సుబ్బారావు, సెక్రటరీ ఉరిమి శ్రీనివాసులు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈ రోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి శరన్నవరాత్రి మహోత్సవం ఉత్సవాల ప్రత్యేక పుస్తకాలను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇరవై రెండు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి మూడవ తేదీ వరకు దసరా ఉత్సవాలను గతంలో ఎన్నడూ లేని విధంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. అనంతరం బద్వేల్ ప్రింటర్ ఎలక్ట్రానిక్ మీడియా వారిని పిలిపించి వారికి పుస్తకాలను పంపిణీ చేశారు. కార్యక్రమంలో ట్రెజరర్ భూపాలం నాగరాజరావు, ఉపాధ్యక్షులు చాటకొండ సత్యనారాయణ ప్రసాద్, దర్శి సుబ్బరాజు, యాదల కృష్ణమూర్తి, జూటూరు నాగరాజు, జాయింట్ సెక్రటరీ దిండుకుర్తి సుబ్బారాయుడు, బేస్తమల్ల సునీల్ కుమార్, తుమ్మలపెంట వెంకట సుబ్బయ్య, సగల రాధాకృష్ణమూర్తి, గుబ్బ వెంకటేశ్వర్లు, కొండపల్లి సుభాష్ కుమార్ తో పాటు పలువురు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నిదానంగా తీసేసి స్టార్ట్ అంటే
ఓకేనా?
ఏంటి?
వీడియోనా ఫోటో?
మీరు తీయండి, తప్పు.
తీపా మనం గ్రూప్లో అయినా పెట్టుకో.
అది చెప్పమంటే చెప్తా, ఇందాక చెప్పా కదా.
సార్ ఇట్లా చూడండి,
కొద్దిగా నీకు సేవగల నాకు thanks చేస్తాను.
అలాగే ఉండండి ఒక్క సెకండ్,
నేను అమాచారం మళ్ళీ వచ్చి సాయంత్రం అవుతుంది అమాచారం.
వన్ సెకండ్ సార్, అలా ఉండండి.
నాకెందుకు కనుక విలేకరి విలేకరి తప్పు అది.
చూడన్నా ఒక్క సెకండ్ అట్లా ఉండండి.
సరే, నేను ఇంటికి వెళ్ళిపోతాను.
ఓకే సార్,
నువ్వు అభిమా
అలాగే ఉండు సార్, వన్ సెకండ్ అట్లా ఉండు.
సుబ్బయ్య అయిపోయినాక వచ్చావు, ఇది యాడ్ చేసుకో,
అట్లా అట్లా పట్టుకోయా.
అందరు రావాలా?
పోలీస్.
రారా.
అలాగ ఉండండి, అలాగ ఉండండి, ఒక్క సెకండ్ ఉండయ్యా.
మనం ఉంటే మనం కొడుకు అబ్బాయి అది వేరే.
స్వామి గారు, వన్ సెకండ్.
అమ్మవారి దసరా ఉత్సవాల పుస్తకావిష్కరణ జరిగింది. ఎందుకంటే ఇరవై రెండు తొమ్మిది స్టార్ట్ అయ్యి పది రెండుకు పార్వేట, ఆ తర్వాత రోజు వసంతాలు. ఈ పొద్దు ఈ కార్యక్రమము మన కమిటీ సభ్యులు, మన గౌరవ పెద్ద సభ్యులు అందరం కలిసి ఈ అమ్మవారి దయ వల్ల ఈ కార్యక్రమము మేము స్టార్ట్ చేశాము. ఇది మీ అందరూ విలేకరులు కూడా మాకు సహకరిస్తూ ఏ పొద్దు ప్రోగ్రామును ఆ పొద్దు లైవ్ కానీ మేము మేము పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు వచ్చి లైవ్ కానీ ఫొటోస్ కానీ పేపర్లకు ఇచ్చి మా కమిటీ ఆతిథ్యం ఇప్పుడు తీసుకొని మమ్మల్ని మా దేవస్థానాన్ని బాగా గౌరవంగా బాగా అడ్వర్టైజ్మెంట్ ఇస్తారని ఈ సభాముఖంగా విలేకరులకు కూడా నేను తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ప్రోగ్రాంకు పిలిచిన వెంటనే వచ్చిన కమిటీ సభ్యులు, మా గౌరవ సభ్యులు, ఆ తర్వాత మా మెయిన్ కమిటీ వారికి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో విరమిస్తాను. జై వాసవి.
దసరా ఉత్సవాలకు సంబంధించి ఎనిమిది నెల ఇరవై నాలుగో తేదీన జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ రోజు నుంచి దసరా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడమైనది. దసరా పుస్తకం అడ్వర్టైజ్మెంట్ బుక్ అంత అతి తొందరలో తయారు చేయబడింది. ఈ తయారు చేయడానికి నాకు సహకరించిన మా కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ దసరా పుస్తకం రిలీజ్ చేయడానికి దాదాపు ఇరవై రెండు రోజులు మాత్రమే పడింది. ఈసారి దసరా ఉత్సవాల్లో ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేది బిందెసేవ రోజు నంద్యాల వారిచే వేషాధారణ కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేయడమైంది. ఇరవై ఆరో తేదీ శుక్రవారం అమ్మవారిశాల యందు కూచిపూడి నృత్య కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేయడమైనది. వల్లూరు తిరుమలయ్య వారిచే కొలుకు భజన మరియు కోలాటం ప్రోగ్రాంలు ఏర్పాటు చేయనది. వీటికి తోడుగా డీజే కూడా ఉంటుంది. వసంతాల రోజు స్పెషల్ ప్రోగ్రాం ఏర్పాటు చేయనది. ఈ కార్యక్రమాలకందరికీ బద్వేల్ నగర ఆర్యవైశ్య సోదర సోదరిమణులందరూ హాజరై మా కార్యక్రమాలన్నీ జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మొట్టమొదటి రెండో తారీఖు మొదట కలశ పూజ ఉంటుంది. కలశాలు మహాలక్ష్మి టెంపుల్ నుంచి ఆనవాయితీగా నూట రెండు మంది నూట రెండు కలశాలు తీసుకొని ఆ అమ్మవారి కాడి నుంచి ఈ అమ్మవారికి వచ్చి అమ్మవారిశాలలో ఈమెకు అభిషేకం చేస్తారు. మరియు వచ్చే ముందర మన ఆరు వయసులే మహిళలు ఆ, కోలాటం ప్రోగ్రాము, ఇంకా ఇతర పిల్లల డీజే ప్రోగ్రాము, ఇతర ప్రోగ్రాంలు కూడా మేము ఏర్పాటు చేశాము. కాబట్టి దీనికి ఆ రోజు కూడా విలేకరులు వచ్చి వీడియోలు తీసి ఈ ప్రోగ్రామ్స్ను మీరు టీవీల ద్వారా పంపించి మాకు బాగా మంచి పేరు తెస్తారని మేము మిమ్మల్ని అందరినీ విన్నవించుకుంటున్నాం.